హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మనకు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా. సో మంచిగా అందరు ఎర్లీ మార్నింగ్ లేచి అమ్మవారికి పూజ చేసుకోండి. ఈ పవిత్రమైన రోజులు కాబట్టి అంత మంచిగా జరుగుతుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, మనము ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారు, యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు వాళ్ళ పర్సన్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో వారికి తెలియజేయండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అండ్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you very much. And మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయడం వలన మన ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఓకే, ప్లీజ్ అందరూ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు యూనివర్స్ మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారు చూద్దాం. ఫస్ట్ తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేయాలి అని అనుకుంటున్నానండి. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The thinking man. Me person మీ గురించి చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్కి ఫైనాన్షియల్గా ఏదో లాస్ జరిగిందండి. దాని వలన కూడా తను బాగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారనమాట. బాగా ఆలోచిస్తున్నారు తను. ఇన్ డెసిషన్, ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారండి. మీ పర్సన్ క్రాస్ రోడ్లో ఉన్నారనమాట. తను ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు తను. కేరింగ్ కనెక్షన్, తన కేరింగ్ కనెక్షన్ మీరే అని అనుకుంటున్నారండి. బ్లాస్మింగ్ అబండెన్స్, మీ ఇద్దరు రిలేషన్షిప్ అన్ని విధాలుగా ఎప్పుడూ కలిసే ఉండాలి, సమృద్ధిగా ఉండాలి అని ఆ పర్సన్ ఆలోచిస్తున్నారండి. మీ person. Angel of the love, ఈ పర్సన్ మిమ్మల్ని మీ జీవితంలోకి రావాలి, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది మీతో చెప్పాలి అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ కాకపోతే ఇది రైట్ టైమా కాదా అని కూడా తను ఆలోచిస్తున్నారు. తన పట్ల మీరు చూపించే కేరింగ్ అనేది ఈ పర్సన్కి చాలా ఇష్టం అన్నమాట. దానివల్లనే తను మీ దగ్గరికి రావాలి, తన మనసులో ఉన్న ఫీలింగ్స్, ఎమోషన్స్ అవన్నీ మీతో షేర్ చేయాలి, మీతో పంచాలి అని తను అనుకుంటున్నారండి. ఓకే, ఇప్పుడు మనము టారో ద్వారా చూద్దామండి.
మీ పర్సన్ ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు చెప్పాను కదా, the fool reunion card అంటే మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్షిప్ గురించి తను ఏదో ఒక విషయంలో రిస్క్ తీసుకోవాల్సిందే అని అనుకుంటున్నారండి. ఎందుకంటే తన పరంగా అంత కేరింగ్ తీసుకునే పర్సన్ కూడా తన లైఫ్లో లేరండి ఈ పర్సన్కి. మీరు తన పట్ల అన్ని విధాలుగా చాలా కేర్ తీసుకుంటారు, చాలా ప్రేమగా చూసుకుంటారు అనేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. దానివలన కూడా మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. మీ రిలేషన్షిప్లో తను రిస్క్ అనేది తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట మీ పర్సన్. మళ్ళీ రీయూనియన్ కార్డే అండి. మీ పర్సన్కి ఈరోజు మీ మీద చాలా మంచి ఫీలింగ్స్ ఉన్నాయండి. సో అందరు మంచిగా క్లెయిమ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్, ఓకే. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా హ్యాపీగా చూసుకోవాలి. ఎందుకంటే మీరు తన పట్ల చాలా కేర్ తీసుకుంటారు, తనని బాగా చూసుకుంటారు. అంటే హెల్త్ పరంగా కావచ్చు, ఫుడ్ పరంగా కావచ్చు, మంచిగా తీసుకోవాలి, ఫుడ్ మంచిగా తీసుకోవాలి, మంచిగా తినండి, రైట్ టైంకి టాబ్లెట్ వేసుకో, అలాంటివి చెప్తూ ఉంటారు కదా. సో అవన్నీ ఈ పర్సన్కి అనేది చాలా ఇష్టం అన్నమాట. తన లైఫ్లో మీరు చూపించినంత కేరింగ్ పర్సన్ తన లైఫ్లో లేరండి. సో దానివల్లనే మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, తన పట్ల మీరు చాలా కేర్ అనేది తీసుకుంటారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ కూడా చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఈ వచ్చే పర్సన్ కూడా మీ లైఫ్లో ఎలాంటి పర్సన్ అయితే కావాలి అని అనుకుంటున్నారో సేమ్ అలాంటి క్వాలిటీ పర్సనే మీ లైఫ్లోకి రాబోతున్నారండి. యూనివర్స్ అలాంటి పర్సన్ని మీ లైఫ్లోకి సెండ్ చేస్తుందన్నమాట. ఈ పర్సన్కి ఆప్షన్స్ కూడా ఉన్నాయండి ఈ పర్సన్కి. అందుకే కావచ్చు ఇక్కడ ఈ డెసిషన్, ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదనమాట. చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి. కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ఏది చూస్ చేసుకోవాలా, మిమ్మల్ని వేరే పర్సన్నా. కానీ ఈ పర్సన్ అయితే నా పట్ల చాలా కేరింగ్ తీసుకుంటారు, నన్ను చాలా బాగా చూసుకోవారు, నన్ను చాలా బాగా చూసుకుంటారు, నాకేం కావాలో అది చేసి పెడతారు అనేసి ఈ పర్సన్ మళ్ళీ జగిలవుతున్నారనమాట. ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుంటారండి. చెప్పాను కదా, మీ దగ్గరికే రాబోతున్నారు ఈ పర్సన్. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీ పట్ల, ఎమోషన్స్ అవన్నీ తను మీతో షేర్ చేయాలి, ఇప్పటికైనా మీతో చెప్పాలి అని తను ఆలోచిస్తున్నారండి. మీ దగ్గరికి రాబోతున్నారు.
ఒకవేళ మీకు పాస్ట్లో ఏ విషయంలో అయినా హర్ట్ చేసి ఉన్నా, బాధ పెట్టేసి ఉన్నా కూడా తను ఇప్పుడు మీకు అపాలజీ కూడా అడగాలి అని అనుకుంటున్నారండి పర్సన్. ఈ పర్సన్కి ఎందుకంటే మీరు చాలా లవ్ అండ్ ఎమోషన్స్ చాలా చూపిస్తారండి. ఇక్కడ చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయి కార్డ్స్. ఒక బంగారం లాగా చూస్తున్నారనమాట ఈ పర్సన్ మిమ్మల్ని. ఓకే, తనకు ఆప్షన్స్ ఉన్నా కానీ మీ దగ్గరికే రాబోతున్నారనమాట. తన ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. ఒకవేళ మీరు మీ పర్సన్ చాలా దూరంలో ఉండి ఉంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట ఈ పర్సన్. సో దాని వలన మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. సేమ్ 2 పర్సన్స్ వస్తున్నారండి. ఒకరు మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్. 2 పర్సన్స్ వస్తున్నారండి మీ లైఫ్లోకి. ఓకే, చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మిస్ చేసుకోకూడదు అని తను అనుకుంటున్నారనమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. సో దానివలన కూడా మీ దగ్గరికి రాబోతున్నారు. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తూ ఉంటే కూడా మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి, మీ దగ్గరికి రాబోతున్నారు. త్వరలో మీరు కలవబోతున్నారు కూడా. ఈ పర్సన్కి మీరు ఒక క్వీన్ లా కనిపిస్తున్నారండి. అండ్ మీకు మీరు చాలా సెల్ఫ్ లవ్ కూడా చేసుకుంటున్నారు అని తను అనుకుంటున్నారనమాట మీ పర్సన్. ఒకవేళ మీకు మీ పర్సన్కి ట్రెడిషనల్గా మ్యారేజ్ కూడా అయి ఉంటుందండి. చిన్న చిన్న మనస్పర్ధాల వల్ల ఏమైనా దూరం అయి ఉంటే కూడా మీరిద్దరూ కలవబోతున్నారు. అండ్ రిలేషన్షిప్ పరంగా ఏమైనా దూరంగా ఉండి ఉంటే పెద్దల అంగీకారంతోనే మీకు మ్యారేజ్ అనేది జరుగుతుందండి. ట్రెడిషనల్గా మ్యారేజ్ జరుగుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. కార్డ్స్ వల్ల చాలా పాజిటివ్ కార్డ్స్ అయితే వస్తున్నాయి మన రీడింగ్లో. మీ పర్సన్ మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని తను అనుకుంటున్నారండి. అండ్ మిథునం, తుల, కుంభరాశి పర్సన్ కూడా వస్తున్నారు. ఈ పర్సన్ కూడా మిమ్మల్ని అసలు మిస్ చేసుకోవడం ఈ పర్సన్స్కి ఇష్టం లేదండి. 9 రాశులు కనిపిస్తున్నాయండి నాకు. మిథునం, తుల, కుంభరాశి పర్సన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ అండ్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అండి. సో వీళ్ళు ఎవరైతే ఈ రాశులలో ఉన్న వాళ్ళు, ఎవరైతే మీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని మిస్ చేసుకోవడం ఇష్టం లేదండి. దానివల్లనే మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళు రాబోతున్నారనమాట. ఓకే, వాళ్ళ ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, చాలా హ్యాపీగా చూసుకోవాలి తనని తను అనుకుంటున్నారనమాట. వెయిట్ చేస్తున్నారండి, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని తను వెయిట్ చేస్తూ ఉన్నారనమాట రైట్ టైం కోసం.
ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అయి ఉంటారండి. ఒక అడ్వకేట్ కానీ పోలీస్ అలా ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అనమాట ఈ పర్సన్. సో ఆ పర్సన్ ఇప్పుడు మీ దగ్గరికి రాబోతున్నారు. లేదా కొంతమందికి ఈ పర్సన్ మీ బాస్ అయ్యి కూడా ఉండొచ్చండి. కొన్ని రోజులు రిలేషన్షిప్లో ఉండి దూరమే ఉంటే కూడా మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఈ పర్సన్ కొంతమందికి బాస్ అయ్యి కూడా ఉంటారు. ఏదో ఒక విషయంలో తను ధైర్యం తెచ్చుకుంటున్నారండి, స్ట్రెంగ్త్ అవుతున్నారనమాట. మీ ఆలోచనలతోనే ఈ పర్సన్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. నిద్ర కూడా పట్టడం లేదు. చాలా దీర్ఘంగా మీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. ఏదో ఒక విషయంలో కూడా తను క్లారిటీ కావాలి అని ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. ఈ రిలేషన్షిప్ గురించి మీకు జస్టిస్ అనేది చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఒకవేళ దూరం దూరంలో ఉన్న, కోర్ట్ కేసెస్లో ఎవరైనా ఉన్నా మీకు అనుగుణంగానే మీకు జస్టిస్ అనేది రాబోతుందండి. మీరు చాలా హ్యాపీగా కూడా ఉండబోతున్నారనమాట. ఇక్కడ మరి కోర్ట్ కేసెస్లో ఎవరైనా ఉంటే మనకు అనుగుణంగా తీర్పు వస్తుందా లేదా అని కూడా చాలామంది బాధపడుతున్నారు ఇక్కడ. కానీ మీకు అనుగుణంగానే మీకు తీర్పు అనేది రాబోతుంది. హ్యాపీగా ఉండబోతున్నారండి మీరు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనము ఇప్పుడు మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దాము. అండ్ మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దాం. ఇది మీ person past, present and future. మీది పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. Me person past ఎలా ఉండింది? పాస్ట్లో మీ పర్సన్ మనీ మేకింగ్ మీదనే చాలా ఫోకస్గా ఉన్నారండి. మంచి పేరు సంపాదించుకోవాలి, మనీ సంపాదించాలి, ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి అని తను దీర్ఘంగా మీ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ప్రజెంట్ తను మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారండి. మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. మన కార్డ్స్ కూడా అవే వచ్చాయి కదా, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, తన ఫీలింగ్స్ అనేది మీతో చెప్పాలి అని తను అనుకుంటున్నారు ఇక్కడ. ఓకే, అండ్ ఫ్యూచర్ ఫ్యూచర్లో తను పొసెసివ్ ఉన్నారండి ఏదో ఒక విషయంలో. అండ్ మీరు పాస్ట్లో మీ పర్సన్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి పాస్ట్లోని. ఓకే, తను అక్కడ మనీ మేకింగ్లో ఫోకస్ ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారనమాట పాస్ట్లో. అండ్ ప్రజెంట్ మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలి అని తను అనుకుంటున్నారు. మీతో రీయూనియన్ కూడా అవుతుందన్నమాట ఈ పర్సన్కి. సో ఇద్దరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ ఫ్యూచర్లో మీరు మీ పర్సన్ లైఫ్లో నుంచి పారిపోవాలి అని అనుకోవచ్చు, లేదా మీ పర్సన్ అన్న మీ లైఫ్లో నుంచి పారిపోవాలి అని అనుకోవచ్చండి. మీరు మీ పర్సన్ కన్నా నమ్మక ద్రోహం అనేది చేయవచ్చు, లేదా మీ పర్సన్ అన్న మిమ్మల్ని నమ్మక ద్రోహం అనేది చేయవచ్చు అన్నమాట ఫ్యూచర్లో. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు మీకు ఎలా ఉంది చూద్దాం. మీ లైఫ్లో ఏం జరగబోతుంది? మేషరాశి వారికి రీయూనియన్ అవుతుందండి. మీ పాస్ట్ పర్సన్తోనే మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవ్వబోతుంది. అండ్ కొంతమందికి కెరియర్ పరంగా కూడా న్యూ బిగినింగ్ అవుతుంది, కొంతమందికి రిలేషన్షిప్ పరంగా కూడా న్యూ బిగినింగ్ అవుతుంది అనమాట. అంటే ఒకవేళ మీ ఫ్రెండ్స్ దూరంగా ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకు కూడా న్యూ బిగినింగ్ అవుతుంది. రిలేషన్షిప్ పరంగా అంటే మీ పర్సన్తో ఏమైనా దూరమై ఉంటే మీకు కూడా రీయూనియన్ అవుతుంది. కెరియర్ పరంగా కూడా రీయూనియన్ అవుతుంది అనమాట. ఓకే, అండ్ వృషభ రాశి వారికి హ్యాపీ ఫ్యామిలీ, చాలా హ్యాపీగా ఉంటారండి వృషభ రాశి వారు ఈరోజు. అండ్ మిథున రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతున్నారు. కర్కాటక రాశి వారు మీ చుట్టూ ఎవరితోనో ఆర్గ్యుమెంట్ వచ్చి ఉందండి, దానితో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు కర్కాటక రాశి వారు. అండ్ సింహరాశి వారు ఏదో ఒక విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారండి మీరు. అండ్ మీ పర్సన్ మీరు అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తున్నారు ఫ్రెండ్స్. కన్యా రాశి వారు ఎవరో ఒక పర్సన్ గురించి మీరు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి కన్యా రాశి వారు. 24/7 ఇంకా ఆ పర్సన్ గురించి ఆలోచించడం అన్నమాట. ఓకే, తన లైఫ్లోకి వెళ్ళడం అండ్ తనకి ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకోవడం, అలా ఆలోచిస్తూ కూర్చున్నారు కన్యారాశి వారు. మరి తులారాశి వారు ఎలా ఉంటున్నారు? తులారాశి వారికి టవర్. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. కొంతమందిలో చాలా గాఢమైన మార్పు అనేది జరుగుతూ ఉంది. అండ్ కొంతమందికి ఇక్కడ మీ చుట్టూ ఉన్న పరిస్థితులు అనేది చేంజ్ అవుతాయి అన్నమాట తులారాశి వారికి. అండ్ వృశ్చిక రాశి వారు Ace of cups. Me person మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారండి. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ధనుసు రాశి వారు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారండి, మీ పర్సన్ అయి ఉంటుంది. అండ్ మకర రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. అండ్ మీరు కూడా ఎక్కడికైనా ట్రావెల్ కూడా చేయొచ్చు అన్నమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు చారియట్, ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి కుంభరాశి వారు. ఓకే. ఈ రీడింగ్ దీంట్లో నా రాశి కూడా ఉందండి. సో నేను ఇవాళ నా లైఫ్లో ఏం జరగబోతుందో అదే నాకు ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ఓకే, నాకు తెలుసు నేను ఎక్కడికి వెళ్తాను, ఏం చేస్తాననేది. సో నాకు రాశిలోనే చెప్పేస్తుంది ఇక్కడ, నేను చెప్తున్నాను కదా అదే జరుగుతుంది ఇక్కడ. Thank you universe. మీనరాశి వారికి ఏదో ఒక విషయంలో చాలా బాధపడతారండి మీరు. నేను చెప్పే రీడింగ్ నాకైతే చాలా రెజినేట్ అనేది అవుతుందండి. ఈ రాశుల పరంగా చెప్పినప్పుడు నాకైతే రెజినేట్ అవుతుంది. సో మీకు కూడా రెజినేట్ అవుతుందా లేదా కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, రీడింగ్ అయితే అన్నీ చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చాయి ఫ్రెండ్స్. సో అందరూ క్లెయిమ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.